బందర్ రోడ్డుకి దగ్గరలో కేవలం కేవలం 300 మీటర్ల దూరంలో ఉన్న 224 గజాల సైట్ అండి ఇది. ఈ కార్నర్ బిట్ కాకుండా రెండో బిట్టు వెస్ట్ ఫేస్ కలిగి ఉంది. ఇద్దరికి 50-40 కొలతలండి. ఇద్దరుగా 112 గజాలు చక్కని ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవచ్చు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, కరెంటు, డ్రైనేజీ, మొక్కలు, గేటు పెట్టిస్తారండి. సార్ వర్క్ జరుగుతూ ఉంది. కేవలం 300 మీటర్లు అండి. పక్కన ఈ అరటి తోట కనిపిస్తుంది చూసారా, అది మంచి పెద్ద ప్రాజెక్ట్ వస్తుందండి. ముందు వచ్చి కమర్షియల్ సైట్ వస్తుంది. చాలా చక్కని వాతావరణంలో ఉందండి. చాలా డీసెంట్గా ఉంటుంది. గజం 25,000 అండి ఇది. ఇది కంకిపాడు గోసాల పంచాయతీ కింద వస్తుందండి. ఎక్సలెంట్ బిట్. దయచేసి లైవ్లో వచ్చి చూడండి. ఒక ఆయన ఇల్లు కూడా మొదలు పెడుతున్నాడు. ఆల్రెడీ ఒక చిన్న షెడ్ వేసుకున్నారు. గజం కేవలం 25,000 మాత్రం. ఇద్దరికి పనికొస్తుందండి. అన్నదమ్ములు తీసుకున్నా స్నేహితులు తీసుకున్నా చాలా చక్కగా ఉంటుంది. దయచేసి మరిన్ని వివరాలకి కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.